శ్రీమాత్రే నమః. నాలుగు సంవత్సరాల నుంచి నేను అమ్మవారిని రెడీ చేస్తున్నాను, కానీ ఏ సంవత్సరం నాకు ఇలా కాలేదు. లిటరల్లీ ఫుల్ ఏడుపు వచ్చేసింది. అలా ఎందుకు ఏడ్చాను ఏంటిది అనేది ఈ వీడియో ఫుల్గా చూసేస్తే మీకు అర్థమైపోద్ది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే హాయ్ ఎవ్రీవన్. ఇప్పుడైతే నేను వరలక్ష్మి వ్రతానికి కావాల్సిన కొన్ని కొన్ని చిన్న పనులు ఉంటాయి కదా, మళ్ళీ ముందు రోజు చేసేసుకుంటే కొంచెం మార్నింగే తొందరగా అయిపోద్ది కదా వ్రతం చేసుకోవడం అనేది. అయితే ఇప్పుడే నేను స్టార్ట్ చేశాను. దాదాపుగా ఇల్లంతా క్లీన్ చేసేసుకొని, గిన్నెలను రుద్దేసుకొని అన్ని పనులు అయిపోయేటానికి దాదాపుగా నాకైతే లెవెన్ థర్టీ అయిపోయిందండి. లెవెన్ థర్టీకి స్టార్ట్ చేశాను అమ్మవారిని రెడీ చేయడానికి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే వెనక డెకరేషన్ క్లాత్ అయితే మీషోలో తీసుకున్నాను. దాని కాస్ట్ కూడా తక్కువే పడింది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇక ఇట్లా డెకరేషన్ క్లాత్ అయితే వెనక ఇట్లా కట్టేశాను. ఇక నెక్స్ట్ వచ్చేసి అమ్మవారిని కూర్చోబెట్టడానికి అయితే కొన్ని వాటర్ చల్లి ముగ్గేసి పసుపు కుంకుమ వేసాను. ఇక అమ్మవారిని రెడీ చేద్దామని అయితే ఇట్లా కూర్చునేటాలకి అమ్మవారికి చీర కట్టడం అస్సలు రావట్లేదండి. ఇదైతే నేను యాక్టింగ్ అయితే కాదండి, రియల్గా నాలుగు సంవత్సరాల నుంచి కడుతున్నాను కానీ ఎప్పుడు ఇలా కాలేదు నాకు. అసలు పదకొండు సార్లు కట్టానండి, అయినా కుదరలేదు. ఇక అమ్మవారిని మనసులో గట్టిగా తలుచుకొని అయితే చీర అయితే కట్టడం స్టార్ట్ చేశాను. కానీ ఇంత బాగా వస్తుంది అని అయితే అనుకోలేదు. రియల్గా చాలా అంటే చాలా బాగా కుదిరింది. అసలు నేనైతే నా మాటలు అంటే నా ఫేస్లో అర్థమైపోతున్నాయి కదా, నేను చెప్పినా కూడా నా ఫేస్లో మీకు అర్థమైపోతుంది కదా వీడియో చూస్తా అంటే. అంత హ్యాపీగా ఫీల్ అయిపోయాను చీర కట్టడం తొందరగా వచ్చేసిందని. ఇక నెక్స్ట్ అయితే ఇట్లా అమ్మవారిని అయితే మామూలుగా రెడీ చేశాను. ఇక మిగతాదంతా మార్నింగ్ రెడీ చేద్దామని అయితే ఇంకా అమ్మవారిని ఇలా ఉంచేసాను. ఇక నెక్స్ట్ వచ్చేసి ఎట్లా నాకు ట్వెల్వ్ ఫార్టీ టూ అయింది కాబట్టి ఇక మనకి ఫ్రైడే స్టార్ట్ అయిపోయింది కాబట్టి డే, ఇక కొన్ని చిన్న చిన్న పనులు ఉంటాయి కదా, కొన్ని ప్రసాదాలకి కావాల్సినవన్నీ నానబెట్టుకుంటే ఒక వన్ అవర్ పడుకోవచ్చులే అనుకొని అయితే ఒక చిన్న థాట్ వచ్చేసింది. ఇక అయితే ఇప్పుడైతే పూర్ణం కో పూర్ణాల కోసం అయితే కొన్ని అదే పై పిండి కావాలి కదా, మినప్పప్పు అని బియ్యపిండి కలిపేసి అయితే పడుతున్నాను. ఈసారి నేను బియ్యం లేవు కాబట్టి, అంటే కోట బియ్యం లేవు కాబట్టి బియ్యపిండి తీసుకొచ్చి బయట ఇక మినప్పిండి అయితే మిక్సీ పట్టేసి బియ్యపిండి కలిపేసి అయితే పూర్ణాలు ఉంచేసాను. ఇక నెక్స్ట్ అయితే ఇక కావాల్సిన శనగలు, పెసర్లు ఇవన్నీ కూడా ఇప్పుడే నైటే నానబెట్టుకుంటే, నైట్ కాదు ఫ్రైడే స్టార్ట్ అయింది కాబట్టి ఇక మనకు సద్ది అనేది అయితే ఏముండదు. ఇక అన్నీ నానబెట్టేసుకుంటే కొంచెం మార్నింగ్ తొందరగా వ్రతం స్టార్ట్ చేసుకోవచ్చని నేను అనుకున్నాను. కానీ నాకేందండి ఎటన్నా ప్రోగ్రాం ఉన్నా, అంటే ఎటన్నా బయట మన విహారయాత్రలకు వెళ్ళడానికైనా, లేకపోతే తీర్థయాత్రలకైనా, లేకపోతే ఏదైనా ఫంక్షన్ ఉన్నా, ఇంట్లో ఏమన్నా పూజలు చేసుకుంటున్నా, ఏదన్నా ఇంకేమన్నా ఉంటే కనుక ఇక నాకు టూ డేస్ నుంచి నిద్ర పట్టదండి ఆ ఫంక్షన్ ఎలా జరిగిద్ది ఏంటిది అనేది. ఇప్పుడు కూడా అలానే, అందుకని ఇక నెక్స్ట్ వచ్చేసి ఇక ఇప్పుడు కావాల్సినవి అవన్నీ అయితే నానబెట్టాను. పులిహోరకి చింతపండు, వడపప్పుకి శనగపప్పు, అదే సారీ పెసరపప్పు, శనగలు మొత్తం అన్నీ నానబెట్టేసి అయితే ఇక వన్ అవర్ టైం ఉంది కదా అని కొద్దిసేపు పడుకొని మార్నింగ్ స్టార్ట్ చేద్దామని అయితే ఇక స్టార్ట్ చేశాను. ఇక పిండి వంటలు అయితే అన్నీ ప్రిపేర్ చేసి ఉంచేసాను. ఎందుకు ఆ వీడియో తీద్దామంటే ఈ వీడియో లెంత్ అయిపోద్దని పులిహోర, దద్దోజనం, పూర్ణాలు. ఈసారి పూర్ణాలు అయితే సరిగా రాలేదు. చక్కెర పొంగలి, చక్కెర వడలు ఇవైతే అన్నీ చేసేసాను. ఇక అమ్మవారిని కూడా ఇలా మంచిగా రెడీ చేసేసాను. ఇక పూలతో అలంకరణ చేసేసాను అనమాట.
నేనైతే అసలు ఇలా చేస్తానని అయితే నా జీవితంలో నేను ఎప్పుడూ అనుకోలేదండి. ఎందుకు అలా అంటున్నానంటే, నేను వరలక్ష్మి వ్రతం అంటే నా చిన్నప్పుడు అండి, నా చిన్నప్పుడు వరలక్ష్మి వ్రతం అంటే ఏందో కూడా తెలియదు. అంటే మా ఊర్లో కూడా ఎవరు చేసినట్టు కూడా నాకు ఐడియా లేదు. ఇక తర్వాతకి మా అత్తగారింటి కాడికి వచ్చాక ఇక మా అత్తయ్య చిన్న <coughs> ఫోటో పెట్టేసి కలశం పెట్టుకొని పూజ చేసేవారు. ఇక మా అత్తయ్య దగ్గర అట్ట చూశాను. ఇక నెక్స్ట్ నేను కూడా అట్లే దాదాపుగా ఒక పది సంవత్సరాల వరకు కూడా నేనే అమ్మవారికి ఒక చిన్న పటం పెట్టుకొని కలశం చేసుకొని కలశం పెట్టేసి చక్కగా పూజ చేసుకునేదాన్ని. అట్లా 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 అమ్మవారి దయ వల్ల ఇలా నేను ఇంత గ్రాండ్గా చేసుకుంటున్నానంటే అదంతా అమ్మవారి దయ. అసలు ఇంత మంచిగా చేసుకుంటున్నానని నేను ఎప్పుడూ అనుకోలేదు, కానీ బాగా చేసుకున్నాను. ఇక నెక్స్ట్ వచ్చేసి అయితే ఇక ఫోన్లో అయితే నేను అయ్యగారిది వ్రతం చేస్తారు కదా, సారీ ఫోన్లో వస్తున్నాయి కదా ఇప్పుడు వ్రతం చేసే వీడియోస్ అన్నీ, ఆ వీడియో పెట్టుకొని అయితే ఇక వరలక్ష్మి వ్రతం అయితే నేను స్టార్ట్ చేసేసాను. ఇక వ్రతం తర్వాతకి ఫస్ట్ అయితే అయ్యగారు అయితే గణపతి పూజ చేయాలని చెప్పారు. గణపతి పూజ తర్వాతకి కలశం పూజ చేయమన్నారు. కలశం పూజ చేసిన తర్వాతకి కంకణం పూజ అనమాట. అంటే తొమ్మిది ముళ్ళేసి కంకణం పూజ చేస్తారు కదా, అదనమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇక అమ్మవారికి బట్టలు అన్న నగలైనా ఏమన్నా కొత్తవి కనుక ఉంటే అమ్మవారికి చూపించి పక్కన పెట్టమన్నారు. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇక కుంకుమ పూజ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా అమ్మవారికి ఎంతో ఇష్టమైన పూజ ఏదైనా ఉన్నదా అంటే అది కుంకుమ పూజ అనమాట. ఇక నేనైతే కుంకుమ పూజ కూడా చేశాను. ఈ వీడియో ఎందుకు ఇంత ఫాస్ట్గా పెట్టానంటే ఈ వీడియో చాలా లెంత్ ఉన్నది, అందుకనే చూడటానికి కొంచెం మీకు కూడా బోరుగా అనిపిస్తుందని ఫాస్ట్గా పెట్టేస్తాను. అటు ఇటుగా ప్రసాదాలన్నీ అమ్మవారికి పెట్టేసి ఇక పూజ అయితే అయిపోయింది. అమ్మవారికి కూడా పొగేసాను. ఇక మా కాలనీ ఆడపడుచులందరినీ పిలిచి ప్రసాదాలు పెట్టాను అనమాట. మా దాంట్లో వాయినాలు ఇచ్చేది లేదనమాట. మా అత్తయ్య గారు ఎప్పుడు ఇవ్వలేదంట, అందుకే నేను కూడా ఇవ్వలేదు. ఇంకా మా కాలనీ పడుచులు ఆడపడుచులందరికీ కాళ్ళకు పసుపు పూసి బొట్టు పెట్టి పూలు ఇచ్చేసి ప్రసాదాలు ఇచ్చేసి వాళ్ళతో కొద్దిసేపు టైం స్పెండ్ చేశాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.